హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గ్రూప్ 2లో భాగంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో 10వ పాఠ్యాంశమైన తెలుగు చోడుల గురించి తెలుసుకున్నాం. కృష్ణానది దక్షిణ ప్రాంతంలో మాండలిక రాజ్యాలైన ఎవరు చాలా కాలం పరిపాలించారు? Telugu chodulu. Telugu chodulu వీరు ఏ వంశానికి చెందిన సంతత వారమని చెప్పుకున్నారు? సూర్యవంశ క్షత్రియులు అని, కరికాల చోళుని సంతత వారమని చెప్పుకున్నారు. తెలుగు చోళ వంశాల్లో ఎవరు సుప్రసిద్ధులు? రేనాటి చోళులు, పొత్తిప చోళులు, కొణిదెల చోళులు, నన్నూరు చోళులు, నెల్లూరు చోళులు. మొదటగా రేనాటి చోళుల గురించి తెలుసుకున్నాం. కడప, కర్నూలు, చిత్తూరు జిల్లాలతో కలిపిన ప్రాంతాన్ని ఏమంటారు? రేనాడు. రేనాటి చోళుల యొక్క రాజధాని ఏది? పెద్దచ్చపల్లి. ఇది కడప జిల్లా కమలాపురం తాలూకాలో ఉంది. రేనాటి చోళులు మొదట పల్లవులకు, ఆ తర్వాత ఎవరికి సామంతులుగా ఉండి పరిపాలించినారు? బాదామి చాళుక్యులకి. తెలుగు రాజ్యభాషగా చేసుకుని పరిపాలించిన వారు ఎవరు? రేనాటి చోళులు. రేనాటి చోళులు శాసనాలు ఏ ప్రాంతాల్లో లభించాయి? జమ్మలమడుగు, పొద్దుటూరు. మొదటగా రేనాటి చోళ వంశాన్ని పరిపాలించిన రాజు నందివర్మ. రేనాటి చోళుల మూల పురుషుడు ఎవరు? నందివర్మ. తర్వాత రాజ్యానికి వచ్చిన వారు ధనుంజయవర్మ. ఇతను నందివర్మ కుమారుడు ధనుంజయవర్మ. ధనుంజయవర్మ వేయించిన శాసనం ఏది? కలమల్ల శాసనం. తెలుగులో వేసిన మొట్టమొదటి శాసనం ఏది? కలమల్ల శాసనం. కలమల్ల శాసనం గద్దె శాసనం. ఇది కడప జిల్లాలో ఎక్కడ లభించింది? ఎర్రగుడిపాడు. ధనుంజయవర్మ దేనిని రాజధానిగా చేసుకుని రేనాడును పరిపాలించాడు? చెమ్మంబూర్. తర్వాత రాజ్యానికి వచ్చిన వారు మహేంద్ర విక్రమవర్మ. నందివర్మ మనమడు ఎవరు? మహేంద్ర విక్రమవర్మ. మహేంద్ర విక్రమవర్మ బిరుదులు ఏమిటి? ముదిత శిలాక్షర నవరామ అనే బిరుదు కలదు. తర్వాత రాజ్యానికి వచ్చిన వారు పుణ్యకుమారుడు. మహేంద్ర విక్రమవర్మ కుమారుడు ఎవరు? పుణ్యకుమారుడు. పుణ్యకుమారుడు బిరుదులు ఏమిటి? పోర్ముఖరామ, పురుషార్థ శార్దూల, చిదంబురే చోర్పుల, ఉత్తమోత్మ, పృథ్వీవల్లభ అనే బిరుదులు కలవు. పుణ్యకుమారుడు వేయించిన శాసనాలు ఏవి? పొట్లదుర్తి శాసనం, మాలేపాడు, ఎర్రగుడిపాడు శాసనాలను వేయించాడు. మాలేపాడు శాసనమును ఏ గేయ పద్ధతిలో వేయించాడు? ద్విరద గతిగడ అనే పద్ధతిలో వేయించాడు. పూర్తిగా లభిస్తున్న తొలి తెలుగు శాసనం ఏది? ఎర్రగుడిపాడు శాసనం. తర్వాత రాజ్యానికి వచ్చిన వారు సత్యాదిత్యుడు. సత్యాదిత్యుని బిరుదు ఏమిటి? చోళ మహాధిరాజు. రేనాటి చోళల్లో చివరివాడు ఎవరు? ఎలచోళ మహారాజు. తర్వాత రాజ్యానికి వచ్చిన వారు పొత్తిపి చోడులు. రేనాటి చోళల అనంతరం కడప మండలాలను పాలించినది ఎవరు? పొత్తిపి చోడులు.
చోళరాజు పలాంతకుడి సామంతులలో మధురాంతకుడు ఒకడని, అతను కడప జిల్లాలోనే దేనిని రాజధానిగా చేసుకుని పాలించాడు? పొత్తిపిని రాజధానిగా చేసుకుని పరిపాలించాడు. పొత్తిప చోడులను ఏ విధంగా పిలుస్తారో? మధురాంతక పొత్తిపి చోడులు అని పిలుస్తారు. తర్వాత రాజ్యానికి వచ్చిన వారు కొణిదెల చోడులు. రేనాటి చోళుల వంశశాఖ ఏది? కొణిదెల చోడులు. కొణిదెనకే పూర్వ ఏ పేరు ఉండేది? కోటయ్య దొన అనే పేరు ఉండేది. కొణిదెన చోడులు గుంటూరు జిల్లా నర్సరావుపేట దగ్గర ఉన్న దేనిని రాజధానిగా చేసుకుని పాలించారు? కొణిదెన. దీనిని కమ్మనాడు అంటారు. గుంటూరు, ఒంగోలు, బాపట్ల మధ్య ఉన్నది. కొణిదెల చోడ వంశస్థుడైన రాజు ఎవరు? త్రిభువన మల్లచోడ మహారాజు. త్రిభువన మల్లచోడ మహారాజు యొక్క బిరుదు ఏమిటి? టెంకనాదిత్యుడు. తర్వాత రాజ్యానికి వచ్చిన వారు నన్నూరు చోడులు. తెలుగు చోడులలో మరొక శాఖ ఏది? నన్నూరు చోడులు. క్రీస్తు శకం 1088 నాటికి నన్నూరు చోడుల శాసనం ఏ ఆలయంలో లభించింది? నన్నూరు హుంకూరాదేవి ఆలయం. తర్వాత రాజ్యానికి వచ్చిన వారు నెల్లూరు చోడులు. నెల్లూరు చోడులు యొక్క మూలపురుషుడు ఎవరు? బిజ్జన్న. వెలనాటి రాజులకు ప్రత్యర్థులుగా దక్షిణ తీరాంధ్రాన్ని పాలించిన వారు ఎవరు? నెల్లూరు చోడులు. నెల్లూరు చోడులలో మొదటి వారు ఎవరు? మొదటి మనుమసిద్ధి. నెల్లూరు చోడుల రాజధాని ఏది? విక్రమసింహపురి. ప్రస్తుతం నెల్లూరుగా పిలుస్తున్నారు. తెలుగు చోళుల వంశాలన్నిటిలో కల్లా అగ్రగణ్యమైనది ఏది? నెల్లూరు చోళ వంశం. నెల్లూరు చోళ వంశంలో మొదటి రాజు చోళ బిజ్జన. చారిత్రాత్మకంగా నెల్లూరు చోళ వంశకర్త ఎవరు? తెనుంగు బిజ్జన. తర్వాత మొదటి మనుమసిద్ధి. నెల్లూరును రాజధానిగా చేసుకొని పరిపాలించిన వారు ఎవరు? మొదటి మనుమసిద్ధి. శాసనాలలో మొదటి మనుమసిద్ధి ఏ విధంగా పేర్కొనబడ్డాడు? సిద్ధయ్య రైమర్ సిటీ మరియన్ మనుమ సిద్ధరస అనే విధంగా పేర్కొనబడ్డాడు. తర్వాత రాజ్యానికి వచ్చిన వాడు చోడ తిక్కన. మొదటి మనుమసిద్ధి కుమారుడు ఎవరు? చోడ తిక్కన. చోడ తిక్కనకు మరొక పేరేది? తిక్క భూపతి. పశ్చిమ చాళుక్యులతో పోరాడే చోళ సింహాసనంపై రాజేంద్ర చోళుని కూర్చుండబెట్టి ఏ బిరుదు వహించాడో? చోళ స్థాపనాచార్య. చోడ తిక్కనకు గల బిరుదులు ఏవి? భాషాభిమాని, అభినవ భోజ, కవి సార్వభౌమ, చోళ స్థాపనాచార్య అనే బిరుదులు పొందాడు. తర్వాత రాజు రెండవ మనుమసిద్ధి. రెండవ మనుమసిద్ధి బిరుదు ఏమిటి? వీరగండ గోపాలుడు. కవి బ్రహ్మ తిక్కన ఎవరి ఆస్థానంలో మంత్రిగా ఉన్నాడు? రెండవ మనుమసిద్ధి ఆస్థానంలో ఉన్నాడు. రెండవ మనుమసిద్ధి ఆస్థాన కవి తిక్కన ఏ గ్రంథాన్ని రచించాడో? నిర్వచనోత్తర రామాయణం. తెలుగు చోళుల పరిపాలన విధానం గురించి తెలుసుకున్నాం. తెలుగు చోళుల రాజ్యాన్ని ఏ విధంగా విభజించి పాలించారు? మండలాలుగా, నాడులుగా, కొట్టాములుగా విభజించారు. వ్యవసాయానికి మంచినీటిని ప్రధాన ఆధారం ఏది? చెరువులు.
తెలుగు చోళుల కాలంలో ప్రధాన రేవు పట్టణాలు ఏవి? ఘంటసాల, కృష్ణాపట్నం. ఆంధ్రదేశంలో అద్వైత సిద్ధాంతం ప్రచారం చేసిన మొట్టమొదటి తెలుగు కవి ఎవరు? తిక్కన. తిక్కరాజు అనే కవి పండితులను పోషించాడు. కావున కేతన ఇతనిని ఏ విధంగా వర్ణించాడు? అభినవ భోజ. మనుమసిద్ధి తిక్కనకు ఏ బిరుదు ఇచ్చాడు? కవి సార్వభౌమ. తిక్కన శిష్యుడు ఎవరు? కేతన. కేతన రచించిన రచనలు ఏవి? దశకుమార చరిత్ర అంకితం తిక్కనకిచ్చాడు. ఆంధ్ర భాషా భూషణం ఇది చందో గ్రంథం. తెలుగు కవులందరిలో తిక్కన ఏ విధంగా ప్రసిద్ధి చెందాడు? కవి బ్రహ్మ. తిక్కన బిరుదులు ఏమిటి? సోమయాజి, ఉభయ కవి మిత్ర. ఈ బిట్స్ మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉపయోగపడతాయని ఆశిస్తూ మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక పాఠ్యాంశంతో మీ ముందుంటా. జై హింద్.